గత పదకొండేళ్లలో ఎన్డీయే ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ప్రజలకు అపరిమిత ప్రయోజనాలు అందించినట్లు ప్రధాని మోదీ తెలిపారు. చివరి లబ్ధిదారుడికి కూడా సకాలంలో పథకాలు చేరినట్లు చెప్పారు. అదే సాంకేతికతకున్న శక్తి అని కొనియాడారు. యువశక్తి అండతో సరికొత్త ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానం వినియోగంలో భారత్ అద్భుత పురోగతి సాధిస్తోందన్నారు. ప్రపంచ సాంకేతిక శక్తి కేంద్రంగా భారత్ ఎదిగేందుకు, స్వావలంబనకు ఇది మరింత బలం చేకూరుస్తోందని మోదీ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ప్రభుత్వ సేవలను అత్యంత ఖచ్చితత్వంతో, పారదర్శకంగా అందించేందుకు సాంకేతికత దోహదం చేస్తోందని చెప్పారు. పేదల జీవితాలను మెరుగుపరిచే సాధనంగా మారిందన్నారు. ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా పారదర్శకతను తీసుకొచ్చామని, అందుకు సాంకేతికతే కారణమని మోదీ తెలిపారు. మొత్తం యాభై ఆరు శాఖల పరిధిలో సుమారు మూడు వందల ఇరవై రెండుకు పైగా పథకాలను నిర్వహిస్తున్నామన్న మోదీ డీబీటీ ద్వారా నలభై నాలుగు లక్షల కోట్లకు పైగా లబ్ధిదారులకు చెల్లించామన్నారు. దీనివల్ల సుమారు మూడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్ల మేర వృధాను ఆపగలిగామని చెప్పారు.